సంపూర్ణ ఆంధ్ర మహాభారతం. విఘ్నేశ్వరుడు వ్యాసభారతమునకు లేఖకుడగుట. వ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని విఘ్నేశ్వరుడు రాస్తున్న చిత్రం. పార్థునకు పాశుపతాస్త్రమును ప్రసాదిస్తూ పరమేశ్వరుడు. పార్థుడు అంటే అర్జునుడు. అర్జునునికి పాశుపతాస్త్రాన్ని వసుగుతున్న పరమేశ్వరుడు. శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం. శ్రీహరిహర నాదాయ నమః. శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం. వ్యవహారికాంధ్ర వచనం. కవిత్రయ రచనకు యథానువాదం. రచయిత శ్రీ కీర్తిశేషులు బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి. భాషా ప్రవీణ. కొంపెల్ల వెంకటరామశాస్త్రి, రిటైర్డు తెలుగు లెక్చరర్, సహరచయిత. ప్రకాశకులు గొల్లపూడి వీరస్వామి సన్స్. ఆధ్యాత్మిక గ్రంథ ప్రచురణకర్తలు కోటగుమ్మం, రాజమండ్రి. అంకితం శ్రీహరిహరనాథాయ నమః. హరిహరనాథుడు అంటే అయ్యప్ప స్వామి. హరిహరపుత్రుడు, శబరిమల నివాసుడు, రచయిత ఆరాధ్య దైవం అయ్యప్ప స్వామికి భక్తితో సమర్పణ. రచయిత సుకీర్తిశేషులు బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి. ప్రముఖ ప్రతిభావంతుడు శ్రీ బొమ్మకంటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి. ప్రస్తావన. శ్రీమదాంధ్ర సంపూర్ణ మహాభారతం ఆదిపర్వము విషయ సూచిక. ఆదిపర్వము సూతుడు నైమిషారణ్యమున కేతెంచుట.